అందరికీ హాయ్. ఈరోజు బెల్లం గవ్వలు చేసుకుందాం. చాలా క్రిస్పీగా పొడి పొడిగా వస్తాయి. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెతో రెండు గిన్నెల మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ రెండు గిన్నెలకి రెండు చెంచాల నెయ్యి తీసుకొని వేడి చేసుకోవాలి. చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. స్వీట్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకుంటే స్వీట్ మరింత కమ్మగా ఉంటుంది. వేడి చేసుకున్న నెయ్యిని పోసుకొని చెంచుతోని ఈ విధంగా కలుపుకోవాలి. నెయ్యి చల్లారిన తర్వాత చెయ్యి పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పిండి మొత్తం నెయ్యి కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ముద్దలాగా చేసుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసుకుంటే పిండి లూజ్ అవుతుంది. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఐదు నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మరొకసారి మొత్తం కలిసేలాగా పిండిని ఈ విధంగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి కావాల్సిన సైజులో బాల్స్ని చేసుకోవాలి. ఈ విధంగా తీసుకొని సేమ్ అంతా ఈ విధంగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ముందే అవన్నీ ముద్దలు చేసి పెట్టుకుంటే చేసుకునేటప్పుడు చాలా సులువుగా ఉంటుంది. చెక్కకి నూనె రాసుకొని ఈ విధంగా ఒత్తుకుంటూ చేసుకోవాలి. గవ్వలు పలసగా చేసుకోవచ్చు, కాస్త మందం కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టంతో పని. ఈ విధంగా అన్నీ చేసుకొని ఉంచుకోవాలి. చిన్న సైజులో చేసుకోవచ్చు, పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. చెక్కకి నూనె రాసి గవ్వలు చేసుకుంటే చెక్కకి పిండి ఏమీ అంటకుండా వస్తుంది. పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. లూజ్గా కలుపుకుంటే పిండి మొత్తం చెక్కకు అంటుకొని గవ్వలు సరిగ్గా రావు. పిండిని ఎప్పుడైనా ఈ విధంగానే కలుపుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసి ఒక పక్కన ఉంచుకోవాలి. అన్నీ ఒకేసారి కాల్చుకుంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసి పెట్టుకున్న గవ్వలు వేసుకోవాలి. గవ్వలు మీద ఈ విధంగా గంటెతోని నూనె పోసుకుంటూ ఉండాలి. ఈ విధంగా నూనె పోసుకోవడం వలన గవ్వలు విడిపోతాయి. ఈ విధంగా చక్కగా విడిపోతాయి. ఇదంతా చిన్న మంట మీదనే కాల్చుకోవాలి. ఎందుకు అంటే గవ్వలు మందంగా ఉంటాయి కాబట్టి పిండి పిండి లేకుండా లోపటి వరకు మంచిగా నూనెలో వేగాలి కాబట్టి చిన్న మంట మీద వేయించుకుంటే గవ్వలు మంచిగా లోపటి దాకా క్రిస్పీగా కాలుతాయి. మధ్య మధ్యలో గరిటెతోనే ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అటు ఇటు ఈ విధంగా కలపడం వలన లోపటి వరకు గవ్వలు మంచిగా వేగుతాయి.
ఇవి రంగు ఇప్పుడే మారుతుంది. ఈ విధంగా రంగు మారేటప్పుడు కూడా అటు ఇటు తిప్పుకుంటే కాల్చుకోవాలి. ఇవి మంచి రంగు వచ్చేంత వరకు నూనెలో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. మంచి రంగు వచ్చింది. ఇవి మంచిగా గవ్వలు కాలినాయి. మరొక గిన్నెలోకి తీసుకోవాలి. నూనె ఏమీ లేకుండా ఈ విధంగా తీసుకొని అన్నీ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వీటి కోసం పాకం చేసుకుందాం. ఇష్టం ఉంటే చక్కెరతో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లంతో చేస్తున్నా. ఇక్కడ పిండి ఎంత తీసుకున్నామో అదే గిన్నెతోని బెల్లం కూడా ఒక గిన్నె తీసుకున్న, గిన్నెకి సగం తీసుకున్నా. మొత్తం గిన్నెన్నర బెల్లం తీసుకున్న అదే గిన్నెతోని గిన్నెడు నీళ్లు పోసుకోవాలి. పోసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత వడపోసుకోవాలి. ఇందులో సన్నటి మట్టి పెడ్డలాగా ఉంటాయి. బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉంటే త్వరగా కరిగిపోతుంది బెల్లం. బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి వడపోసుకోవాలి. జాల పెట్టి వడపోసుకోవాలి. పాకం అంతా వడపోసుకున్న తర్వాత మరి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి ఎప్పుడైనా బెల్లం నీళ్ళు ఈ విధంగా వడపోసుకొని ఉంచుకోవాలి. బెల్లంలో మట్టి పెడ్డలు చిన్నటి సన్నటి ఉసుక కూడా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఈ విధంగా మరిగేటప్పుడు కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో పాకాన్ని చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే నురుగు తగ్గిపోతుంది. ఇక మధ్య మధ్యలో ఈ విధంగా నీళ్ళల్లో వేసుకొని పాకం చూసుకోవాలి. పాకం రాలేదు, లేత పాకం వచ్చింది. నీళ్ళల్లో వేస్తే ఈ విధంగా కరగొద్దు. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇందులోకి ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. మరొకసారి గిన్నెలో వేసుకొని చూసుకోవాలి. గిన్నెలో వేసుకున్నప్పుడు పాకం అటు ఇటు పోతుంది, విడిపోతుంది కాబట్టి పాకం రాలేదు. ఈ విధంగా విడిపోవద్దు. మరొకసారి కలుపుతూ ఉండాలి. ఆ గిన్నెలో కాకుండా మరొక గిన్నె తీసుకొని నీళ్లు పోసుకొని అందులోకి పాకం వేసుకోవాలి. పాకం వేసుకున్నప్పుడు అటు ఇటు కదలకుండా మధ్యలోనే ఉంది. వేలుతోని అటు ఇటు అన్నా పోవట్లేదు. పాకం మంచిగా వచ్చింది. ఈ విధంగా ముద్ద పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని గవ్వలన్నీ వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి గవ్వలన్నీ వేసుకొని కలుపుతూ ఉండాలి. బాగా ఆపకుండా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే గవ్వలకి పాకం మంచిగా పట్టి పొడి పొడిగా వస్తాయి. చాలాసేపు కలిపిన తర్వాత ఈ విధంగా వస్తాయి గవ్వలు, పొడి పొడిగా వస్తాయి. ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయి. ఇక్కడ గవ్వలు ఒకదానికొకటి అంటుకోకుండా మంచిగా వచ్చినవి. తుంచితే మంచిగా తునిగిపోయినాయి గవ్వలు, చాలా బాగున్నాయి.